దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
నదులు చప్పట్లు కొడతాయంట మనం కొట్టకపోతే. పొలంలో చెట్లు సంగీతగానాదం చేస్తాయట. పొలాల్లో ఉన్న చెట్లు చక్కటి స్వరం గాల్లో ఉంది. దైవనీతి, దేవుని స్తోత్ర. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా దేవా, ఈ రాత్రి కాలంలో నిలబడి నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందుమని. వాక్యం నీది ప్రభు, బిడ్డలు నీ వారు.
నీవునైనా నీ కుమార్ని భూమి మీదకి పంపినప్పుడు పరలోకం తెరవబడిందయ్యా, దేవదూతలే దిగి వచ్చారయ్యా. ఈరోజు నీ దూతలను వాయువులుగాను నీ సేవకులను అగ్ని జ్వాలలుగా వాడుకునే నీవు ఇదిగో సహోదరులు ఎవరు అంటే సంఘానికి దూతలని యేసు క్రీస్తు మహిమని కూడా ఉంది కొరింథీయులకు రాసిన పత్రికలో. ఈ రాత్రి కాలంలో నీ దూతలుగా ఈ గ్రామానికి వచ్చాం. నిలబడి నన్ను మరు మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం.
యూదుల రాజుగా
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు?
మొదటి వచనం చూస్తే,
రాజైన హేరోదు దినమున యందు
రాజైన హేరోదు దినముల యందు యూదయాదేశపు బెత్లెహేములో క్రీస్తు పుట్టిన, యేసు పుట్టిన పిమ్మట ఇదిగో
యూదయ దేశపు బెత్లెహేములో పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు.
యెరూషలేమునకు వచ్చి వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ
వినండి, ఎవ ఎవరు కవర్ చేశారు వాళ్ళకి పుట్టాడని? బెత్లెహేములో పుట్టిన ఆ క్రీస్తు పుట్టగానే తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి హేరోదు రాజుతో చెప్పే మాట ఏంటంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని మాట చెప్పటం కాదు, అడుగుతున్నాడు. రాజుకు తెలుసని వారు అడిగారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున మేము
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజించటానికి వచ్చాం.
నక్షత్రము చూచి చూచి ఆయనను పూజింపవచ్చితిమని
ఆయన నక్షత్రం అంట. ఎవరి నక్షత్రం? తూర్పు దిక్కున వారు చూసింది ఆయన నక్షత్రం చూసి ఆయన్ను పూజించటానికి వచ్చాం. నిజంగా ఈ నక్షత్రాన్ని గురించి సంఖ్యాకాండములో ఇరవై నాలుగవ అధ్యాయములో పదిహేడవ వచనములో బిలాం ప్రవక్త చెబుతున్నాడు.
ఆయనను చూచుచున్నాను గాని
చూడండి, ఆయన్ని చూస్తున్నాను అంటే కనబడ్డాడు.
రాజు బారాకు మోయాబు రాజు పిలిచి ఇశ్రాయేల్ని శపించు, నీకు బహుమానాలు ఇస్తాను, ఎన్నో దానాలు ఇస్తాను, నేను చెప్పినట్టు ఇశ్రాయేలీల్ని శపించు అన్నాడు. శపించటానికి రమ్మని పిలిచాడు. రమ్మని పిలిస్తే బిలాము ఈ రాత్రి ఇక్కడ ఉండమని దూతల్ని ఇంటెడు బంగారం ఇచ్చినా నేను చెప్పలేను, దేవుడు ఏం చెప్తా అది చెప్తాను అన్నాడు. అలాగే రమ్మన్నారు, నీకు బహుమానాలు ఇస్తామని. నిజంగా బిలామును దేవుడు ఎలాగో వెళ్ళమన్నాడు. వస్తూ ఉండగా విపరీత బుద్ధి వచ్చిందంటే ఎవరికి? బిలాముకి. అందుకని దేవుడు బిలాము దారిలో దూతను ఎదుర్కొంటానికి పంపాడు. ఆ దూత బిలాము ఎక్కి వచ్చే గాడిదను అడ్డగించిందట. బిలాము కన్నులు మూయబడి విపరీత బుద్ధి రావటంలో గర్వాంధులు అంటారు. గర్వం ఉంటే అంధత్వం ఉంటుంది, అహంకారం ఉంటే అంధత్వం ఉంటుంది. హృదయ శుద్ధి కలిగి ఉంటే దూతల్ని చూడగలం, దేవుణ్ణి చూడగలం. దూతల్ని చూడాలంటే ఏముండాలి? వినయం ఉండాలి, దీనత్వం ఉండాలి, దేవుని యందు భయభక్తులు ఉండాలి. లేకపోతే చచ్చిపోతాం. దూతను చూసి బతికేనన్నారు పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులు. యెషయా కూడా దేవుడు సింహాసనం మీద కూర్చుంటం చూశాడు. అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండుట, అక్కడ దేవుడని లేదు, ప్రభువు. దావీదంటాడు, ప్రభు నా ప్రభువుతో సెలవిచ్చిన మాట అంటాడు. ప్రభు అంటే దేవుడు, నా ప్రభు అంటే నా కొరకు భూలోకంలోకి రానయ్య ఉన్నవాడు. తండ్రి అయిన దేవుడు మోషేతో చెప్పాడు, నీలాంటి ప్రవక్తను మీ సహోదరుల్లో మీ కొరకు పుట్టిస్తానని చెప్పు. మోషే ఇరవై లక్షల మందిని నడిపించగలిగాడు, కానీ ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రాల వారిని బూదిగంత నివాసులందరినీ యెషయా గ్రంథం నలభై ఐదులో పిలిచిన దేవుడు, ప్రతి మోకాలు నా ఎదుట వంగును అని చెప్పిన దేవుడు, ప్రతి నాలుక నాతోడని ప్రమాణము చేయనని చెప్పిన దేవుడు మనల్ని రక్షించి ఆయన పేరిట యేసు నామమును ఒప్పుకునే అంతగా మోకరింప చేశాడు. వంగని మన మోకాళ్ళు, ఇంకా ఆడి మోకాళ్ళు బిగి తగ్గలేదా అంటారు చాలామంది. అహంకారం చూసి ఒరే ఆడి పొగరింక తగ్గలా అంటారు. మోకరించామంటే ఇంకో పని పెట్టుకో.
వినయం. నిజంగా దేవుడు ఉన్నాడు అన్నవాడే దేవుణ్ణి కనుగొనగలడు. నిజంగా యేసు ప్రభు పుట్టక ముందు మీకా ప్రవచనములో బెత్లెహేములో పుడతాడని ఉంది. ఎవరో యూదులకు రాజు, పుట్టినవాడెక్కడున్నాడని హేరోదు రాజును అడిగితే కలవరపడ్డాడు. యెరూషలేము వారందరూ కలవరపడ్డారు, మనకు రాజు కలవరం వస్తే మనం బతుకుతామా అని. కానీ ప్రజల్లో ధర్మశాస్త్రోపదేశకుల్ని శాస్త్రుల్ని పిలిచినప్పుడు, పరిచారికులు అంటే పిలిచినప్పుడు, పరిచర్యలు పిలిచినప్పుడు యూదయ బెత్లెహేములో పుడతాడు అన్నాడు. ఆ బెత్లెహేములో పుట్టక ముందు మీకా ప్రవచనములో స్వల్ప గ్రామమైన బెత్లెహేములో నా ప్రజల్ని ఏలేవాడు పుడతాడని చెప్పాడు. ఏలబోవాడు నీలో నుండే వస్తాడని. చూడండి, కనుక బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేల్ని ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
వారి కుటుంబములలో స్వల్ప గ్రామమైనను నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షము.
శాశ్వత కాలము ప్రత్యక్షమగుచుండెను.
పురాతన కాలములో దేవుడు నరులను ప్రేమించి మాట్లాడిన దినాలే కాక అబ్రహామును ప్రేమించి అతన్ని గొప్ప జనముగా చేస్తానని, నీ మూలముగా భూమి యొక్క వంశాలన్నీ ఆశీర్వదింపబడతాయి అన్నాడు. అందుకే అబ్రహాము కుమారుడైన దావీదు, అబ్రహాముకి నీ గర్భవాసాన్ని రాజులు కూడా ఉద్భవిస్తారు అన్నాడు.
నీకు అత్యధికముగా
నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేసేదను, నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు.
సంతానవృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును. రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకు దేవుడనై ఉండునట్లు
నేను మీకును నీ సంతానమునకు దేవుడునై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరముల్లో నీ సంతతికి మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరుస్తాను అన్నాడు.
నాకును నీకును నీ తరువాత వారి నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా
ఆ నిత్య నిబంధన దావీదు కూడా చేశాడు.
దావీదుకు శాశ్వత కృప చూపాను అంటాడు. జనములకు రాజుగా చేశాను అంటాడు. అధిపతిగా చేశాను అన్నాడు. సాక్షిగా చేశాను అన్నాడు. నువ్వెరగని జనులు పిలుస్తావన్నాడు. నిన్నెరగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా నీ యొద్దకు పరిగెత్తుకొస్తారని నిన్ను ఆయన ఎన్నుకుంటే, నీవు ఆయన్ని తెలుసుకుంటే నీవు లోకానికి వెలుగుగా ఉంటావు. నిన్ను మహిమతో నింపుతాడు. ఆయన మనల్ని పిలిచాడు చీకటిలోంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి, ఆయన గుణాతిశయాలు ప్రచురించటానికి ఏర్పరచబడిన వంశముగా రాజులైన
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతి ఏర్పరచబడి యాజక సమూహములుగా
ఈ గొ గొర్రె గొల్లలు కూడా అంటారు మేము రాజులు అని. ఏమంటారు? యాదవ రాజులు అని అంటున్నారా? మేము రాజులు, యాజకులు, పరిశుద్ధ జనాంగం, దేవుని సొత్తైన ప్రజలు, ఏర్పరచబడిన వంశం.
రాజులైన యాజక
కనుక రాజుగారు ఓ చిన్న పిల్లని తెచ్చుకుని దత్తత చేసుకున్నాడు అనుకోండి, ఎవరబ్బాయి అంటారు? ఎవరింటి పేరు వస్తుంది? ఎందులోకి వచ్చాం? దేవుని ఇంట్లోకి వచ్చాం మనం. ఎవరి పిల్లలు? ఎందరు యేసుని అంగీకరిస్తే వారందరూ దేవుని. డౌటా ఇంకా ఉందా? మనం దేవుని పిల్లలు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దేవుడు చేయగల శక్తిమంతుడు. అర్థమైందా? నక్షత్రాన్ని చూశారట. ఏ నక్షత్రం? ఆయన నక్షత్రం. సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడులో పద్దెనిమిదిలో పదిహేడులో అంటాడు, నేను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు. అంటే బిలామున్న కాలంలో కాదు, ఆయన ఇంకా పుట్టలే అప్పుడు పాత నిబంధనలో. ఆయన చూచుచున్నాను కానీ సమీపంగా ఉన్నట్టు కాదు.
యాకోబులో ఉదయించెను.
నక్షత్రము యాకోబులో. ఆ తూర్పు దేశపు జ్ఞానులు అదే పట్టుకున్నారు, ఖగోళ శాస్త్రజ్ఞులు. యాకోబులో అంటే ఇశ్రాయేలీలు. నేను యాకోబు దేవుణ్ణి అన్నాడు. యూదా, యూదులు వారు. నిజంగా దేవుడు యాకోబులో నక్షత్రం ఉదయించి. ఈనాడు గుండెపోటు వస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఎవరికి రాకూడదులే.
గుండె ఆపరేషన్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. స్పెషలిస్టులు ఉన్నారు. గతంలో బాగోపోతే వెళ్ళి ఏదో రెండు ఇంజక్షన్ చేయించుకొచ్చేవాళ్ళం. వాళ్ళు ఇప్పుడు అలా చేస్తున్నారా? ముందు బ్లడ్ టెస్ట్, అన్ని టెస్టులు అయ్యాక నీ తెగులు ఏటో, నీ రక్తం ఎలా ఉందో చెప్తున్నారు. భయంకరమైన ఎయిడ్స్ వచ్చింది, భయంకరమైన కరోనా వచ్చింది. ఇవన్నీ ఆయనకు ముందర నడుస్తున్నాయంట. యేసుక్రీస్తు పుట్టక ముందు దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. మన పితరులతో ప్రవక్తల ద్వారా పూర్వదినాల్లో. ఇప్పుడు ఆయనే తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభుని నమ్మానండి, అప్పుడు ఒంట్లో బాగాలేదు దిగాను, నమ్మాను కానండి. తర్వాత పిల్లలు ఎదిగాక అని నా మాట ఏంటండి ఇంకెక్కడ. అప్పుడు నేను ఒక్కదాన్నేనండి. నువ్వు ఒక్కదానివా? నువ్వు ఒక్కదానివని రోడ్డు మీదకి వెళ్ళి నుంచో, లేక నువ్వు ఒక్కదాని ఉంటే వినండి, నీకు ఒక్కళ్ళు ఉండటంలో డిపోలో రాత్రులు బస్సు ఉంటుంది, ఒక్కళ్ళే ఉన్నారనుకో, రాదమ్మా నీ ఒక్కదాని గురించి, వెళ్ళిపో ఆటో మీద ఏదో ఒకటి పట్టుకెళ్ళిపో అంటాడు. అంటాడా కండక్టరు? డ్రైవర్ అంటాడా? ఆల్ నైట్ మీ ఊళ్ళో ఉండవలసిందే, కాదు ఇవాళ ఇంకో చోటకి వేసేసాడు, మేము వెళ్ళిపోతున్నాం, మీ ఊరు రాదు, నీ ఒక్కదానికోసం మీ ఊరు వస్తాం మేము, ఉన్నా కానీ ఆర్డర్ రాదు, నేను ఒక్కదాన్నే పరలోకం వెళ్తా. దేవుడు నీతో మాట్లాడితే, నిన్ను బాగు చేస్తే, పరమగీతంలో అంటాడు, నన్ను ఆకర్షించుము, మేము నీ వద్దకు వచ్చేదాం. తూర్పు దేశపు జ్ఞానులు సమూహంగా వచ్చారంట. ముగ్గురు వచ్చారని కొందరు చెప్తారు, ఏడుగురు వచ్చారని కొందరు చెప్తున్నారు. వారు యెరూషలేమునకు వచ్చాడు. ముగ్గురు వస్తే హేరోదు కలవరపడే పని లేదు. అంతేకాదు, ఆ యెరూషలేము వారు కలవరపడే లేదు, పనే లేదు. వారి నక్షత్రాన్ని చూసి ఆ రాజు పుడతాడు, యాకోబులో నుంచి నక్షత్రం ఉదయించిన ఇశ్రాయేల్లో నుండి రాజదండము లేచును అన్నారు. దానియేలు గ్రంథములో బుద్ధిమంతులు ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారట. బుద్ధి జ్ఞానములు దేవుల్లో ఉన్నాయి.
ఆ దేవుని అందు భయము భక్తి కలిగి ఉంటే బుద్ధిమంతుల ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ఉంటారట. వినండి, నీతి మార్గములో ఎవరు అనేకులను త్రిప్పుతారో నక్షత్రాలను పోలుంటారట. ఏసు ఎవరి పోలిక? నక్షత్రం పోలికట. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూసామన్నారు. కానీ మలాకి నాలుగులో రెండవ వచనంలో నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుచేయును. కుష్ఠరోగులు శుద్ధులయ్యారు. కుష్ఠరోగి వచ్చి మోకాళ్ళు ఊని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడుగా చేయమన్నాడు. ఈనాడు చాలామంది రోగాలు బాగు చేస్తాడని యేసు నమ్మకండి అంటున్నారు. వచ్చినోళ్ళని దిక్కులేని వాళ్ళు ఇంకా దిక్కులేని వాళ్ళుగా చేస్తున్నారు. సొమ్మసిల్లిని వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. సొమ్మసిల్లిని వారెవరో ఆయనకు తెలుసు. ఎవరు దేవుని కొరకు ఎదురు చూస్తారో వాళ్ళు నూతన బలం పొందుతారట. అప్పుడు దాకా ఊ అనలేనోళ్ళు దైవ శక్తి శృంగారం అనే దేవాలయం దగ్గర కుంటి భిక్షకుడు గంతులేసిన రీతిగా గంతులు వేస్తారట. నమ్మిన దేవుని బలం నీ నరాలకు తెలుసు, నీ మూలుగులకు తెలుసు, నీ కీళ్ళకు తెలుసు, నీ తలలో ఉన్న బ్రెయిన్లో ఉన్న నరాలకు తెలుసు, లేక పార్టీలన్నిటికీ తెలుసు. దేవుడు ఆదిలో ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం అన్నాడు. ఏనండి, చేద్దాం అన్నాడు, చేశాడు కూడా. తన జీవవాయువు నాసికారంధ్రంలో ఊదాడు, దానికి తగ్గ ఆక్సిజన్ పంపుతున్నాడు. కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ బండలు దొరకపోయిన వాళ్ళు ఉన్నారట. చిన్నప్పటి నుంచి మనకు బండలు తగి తగిలితే కూర్చుని లెగలేము, ఎక్కడికి వెళ్ళలేము. హాయిగా వెళ్ళొస్తున్నాం చక్కగా, మోటార్ సైకిల్, కార్లు, బస్సులు మన ఇష్టం. పుట్టినప్పటి నుంచి నడక చేతవని కానించి నడుస్తున్నాం. మనం పీల్చుకుంటాం తెలీదు, గాలి వదలటం కూడా తెలీదు. నిజంగా అంత కృపగల దేవుడు.
నాసికారంధ్రములో ఊపిరి గల మనుషుల్ని లక్ష్య పెట్టొద్దు అంటాడు, దేవుణ్ణి లక్ష్య పెట్టాలట. ఈ ఆకాశమును విశాలపరిచిన దేవుడు, భూమిని నీటి మీద పరిచిన దేవుడు, మధ్యవర్తిగా యేసు క్రీస్తుని లోకానికి పంపించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలైంది. ఆయనలో మనల్ని భద్రం చేయటానికి పిలిచాడు. లోకములో ఉన్న వాటినైనా లోకాన్నైనా ప్రేమించుకుని, అలా ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదన్నాడు. ఏ ప్రేమ? తండ్రి ప్రేమే యేసు క్రీస్తు. క్రీస్తు మనలో నివసించి సంచరించేవాడు. చీకటిలో సంచరించే తెగులు మనకు రాకుండా ఆయన రెక్కల కిందకు మనం వస్తే ఆయన రెక్కలు ఆరోగ్యము కలుగజేస్తాయంట మలాకి నాలుగులో. మళ్ళీ నేర్చుకుంటారా గ్రంథం, బైబిలు? వాళ్ళు నేర్చుకున్న వాడికి జ్ఞానం ఉంటే ఆ ఏంటో ఈ ఏంటో చూడగానే గ్రహింపు శక్తి వస్తుంది. దేవుణ్ణి చూసే కన్నులు గలవారు ధన్యులు. ఆయన గురించి వాళ్ళు చెప్పకుండా ఉండలేరు. ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమయ్యే దేవుడట. ఆయన అన్నాడు, హృదయ శుద్ధి ఉంటే మీరు దేవుణ్ణి చూడవచ్చు అన్నాడు. నన్ను చూడటం కాదు, నేను కొంతకాలం కనబడతాను, వెళ్ళిపోతాను తండ్రి వద్దకు, మరలా మీకు కనబడతాను, నేను ఉండే స్థలానికి మిమ్మల్ని తీసుకుపోతాను. ఇవన్నీ చెప్పిన యేసు మధ్యవర్తిగా నరుడుగా ఈ లోకంలో పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు నిన్ను ప్రేమించి నీకు తన రక్తాన్ని ఇచ్చి నిన్ను కొన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. మీరు విలువ పెట్టి కొనబడినవారు. రక్తంతో కొన్నాడు, రక్తంతో కొన్నాడు. ఈనాడు రక్తం కొంటే దొరుకుతుంది, ఎక్కించాక ఉంటుందో శరీరంలో ఇరిగిపోద్దో తెలియదు. చాలామంది ఇరిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ యూదుల రాజు అని వచ్చిన జ్ఞానులు హేరోదును కలవరపెట్టారు. ఆళ్ళబెట్టలే. పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయన పూజించాలి. పూజ ఎవరికి చేస్తాం మనం? దేవుళ్ళకి. పుట్టిన శిశువులకు పూజ చేయం, సంతోషిస్తాం, ఎత్తుకుంటాం, ముద్దెట్టుకుంటాం. కానీ కుమారుని ముద్దు పెట్టుకోండి, లేకపోతే ఆయన కోపింతాడు అన్న. కనుక ముద్దు పెట్టుకున్నట్టుగా జ్ఞానులు వచ్చారు పూజించడానికి. వాళ్ళ ఆశ ఎవరు తీర్చారు? ఎవరు తీర్చారు? హేరోదొల్ల వల్ల.
ఎవరో యెరూషలేము వారి వల్ల కాలేదు. హేరోదు అడిగాడు, క్రీస్తు ఎక్కడ పుడతాడు? బేత్లెహేములో. మీకా ప్రవచనం అంతే. చెవులో వేసుకున్నారు ఎవరో జ్ఞానులు. ఆ రాజు అనాలి, బెతలహేమ్ అంటే ఇలా వెళ్ళాలి. ఒరే నువ్వు వెళ్ళు, చూపించు దారి. పాపం ఎక్కడో దూరం నుంచి వచ్చాడు, అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి రెండు సంవత్సరాలు పట్టింది అనాలి రాజు. దారి చూపించాలి, చూపించలా. ఎవరో కూడా రాలే, రానివ్వడంతే. ఒక్క కాలు దే యేసుకి అనుకూలం కానిది అలాగే ఈనివ్వడం. ఎలాగా వెళ్ళాలి అన్నవారిని పిలిచాడు. ఎవరు ఆశతో ఉన్నారో వాళ్ళ ప్రాణాన్ని తృప్తిపరిచాడు. ఎవరు కక్షతో ఉన్నారో వాళ్ళని హద్దులో ఉంచాడు. అడుగు తీసి అడుగు వెళ్ళటానికి లేదు. మీకు అర్థమైందా? వాళ్ళు వెలుపలికి రాగానే నక్షత్రం వారికి మీదుగా నడుస్తుందట. నడిచే నక్షత్రం ఆకర్షించుకునే, అక్కడ చూసిన నక్షత్రం వారి దేశంలో చూసింది, ఎక్కడ కూడా ఉంది. ఆ దేశంలో చూసిన సూర్యుడు ఇక్కడ కూడా ఉన్నాడు. మన ఊళ్ళో ఉన్నాడు, మీ ఊళ్ళో ఉన్నాడు. నీతి సూర్యుడు, భయభక్తులు గల వారికి ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయన ఉన్నాడు. ఆయన జ్ఞానులు నడిపించాడు. ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి ఆ ఇంటి దగ్గర నిలిచిందట. జ్ఞానులు ఆ ఇంటిలోకి వెళ్ళి ఆ శిశువుని తల్లిని చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువుని చూసి సాగిలు పడ్డారంట.
ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను సాగిలపడి పూజించి
మనం చక్కగా మంచం మీద పడుకుని నాయన స్తోత్రం నాయన అంటే తినేసంగా ఇక నిద్రపోవాలి. హా, ఎంత ప్రార్థన వాళ్ళు! దేశం కాని దేశం రెండు సంవత్సరాల ప్రయాసపడి వచ్చి వారు ఆశించిన రీతిగా సాగిలపడి పూజించారట. నిజంగా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఉంది, ఆయన పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోక మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తన్ను తాను రిక్తుడిగా చేసుకున్నాడట.
ఆయన దాసుని స్వరూపమును తన్ను తానే రిక్తు
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడ్డాడట.
ఆయన మరణము పొందినంత
మరణం పొందినంతగా విధేయత సిలువ మరణం పొందినంతగా విధేయత తండ్రి అయిన దేవుడికి చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడట. అందుచేత పరలోకమందున్న వారిలోనే కానీ, భూమి మీద ఉన్న వారిలోనే కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు ఏసునామంలో వంగాలట. ఏ నామంలో? ఎలా?